Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సత్యమార్గ మినిస్ట్రీస్ ద్వారా వస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. అనేక మందికి దీవెనకరంగా ఉంటుందని నమ్ముచున్నాను. ప్రియులారా, ఈ నవంబర్ నెల 6వ తారీఖున దేవుడు మనకిచ్చిన వాగ్దానం చదువుకుందామా? బైబిల్ గ్రంథాలు తెరవండి, వాక్యాన్ని చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయము 17వ వచనాన్ని ఈ రీతిగా చదువుదాం. సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం 17వ వచనం. దేవునితో నువ్వు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక. ఆమేన్. Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునితో మనం చేసుకున్న మనవి దేవుడు మన మనవిని ఆలకించబోతున్నాడని తెలియజేస్తున్నాడు. అన్న దేవునితో మనం చేసుకున్నప్పుడు అన్న ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఈరోజు మన జీవితంలో అందరి దగ్గర మనం చేసుకుంటుంటాం, అందరి దగ్గర చెప్పుకుంటూ ఉంటాం మన బాధలు, అందరి దగ్గర మన పరిస్థితులు చెప్పుకుంటూ ఉంటాం, మనం చేస్తూ ఉంటాం. కానీ దేవునితో చెప్పే అనుభవాలు చాలామందికి తక్కువైపోతున్నాయి. గమనించారా? దేవునితో అనుబంధం, దేవునితో సహవాసం చాలామంది కోల్పోతున్నారు. అన్న అలా కాదండి, పిల్లలు లేనప్పుడు ఎవరికి చెప్పుకోవాలో తెలియక దేవుని మీదే ఆధారపడ్డది, దేవుని దగ్గరే ఏడ్చింది, దేవుని దగ్గరే ఒడంబడిక చేసుకుంది, దేవుని దగ్గరే కన్నీరు కార్చింది. ఈరోజు నువ్వు కూడా దేవుని దగ్గరే కన్నీరు కార్చాలి, దేవుని దగ్గరే మొర్రపెట్టాలి, దేవుని దగ్గరే అలా ముందుకు కొనసాగినప్పుడు దేవుడు తప్పకుండా నీ మనవిని ఆయన దయచేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే అంటున్నాడు కదా, అద్భుతమైన మాట ఏంటయ్యా అంటే కనుక, దేవునితో నువ్వు చేసుకున్న మనవిని ఆయన దయచేయును. తప్పకుండా దయచేస్తాడు. మన ప్రార్థన అంతా ఏంటంటే ఆయన దగ్గర మొరపెడదాం, ఆయనతో సాహసం చేద్దాం. ప్రభా, నా పరిస్థితి, నా సమస్య, నా బాధ నీవే తీర్చగలవు, ఇంకెవ్వరు తీర్చలేరు. నా అనుకున్నవారు, మన కుటుంబం ఎవ్వరు తీర్చుకోవచ్చు, కానీ మన దేవునికి అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. తప్పకుండా దేవుడు మన జీవితంలో ఏదైతే మనం మనవి చేస్తున్నామో, ఏదైతే దేవుని దగ్గర మొరపెడుతున్నామో తప్పకుండా మన మనవిని ఆయనే దయచేయబోతున్నాడు. తప్పకుండా ఆయనే అన్ని విషయములు నీకు తోడుకుంటాడు. అటువంటి కృప, అటువంటి ప్రసన్నత మనందరికి దేవుడు అనుగ్రహించి బలపరుచునుగాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీ కొందనాలు, స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు మాట్లాడారు. ఎవరైతే అయ్యా నీకు మనవి చేస్తారో అది మీరు దయచేయబోతున్నానని. అయ్యా, నీ బిడ్డలు ఏ విషయంలో బాధపడుతున్నారో, కృంగుతున్నారో, వేదన చెందుతున్నారో, ఏ పరిస్థితుల్లో బాధపడుతున్నారో ఈరోజు వారికి విడుదల కలుగునుగాక, సమాధానం కలుగునుగాక, నెమ్మది కలుగునుగాక. అయ్యా, ప్రత్యేకమైన కోణంలో నీ బిడ్డలందరినీ దీవించండి, నీ కృప నింపండి, బలపరచండి, ఆదరించమని ప్రార్థన చేస్తూ దేవానికి స్తోత్రాలు. ఈ శ్రేష్టమైన సమయంలో అయ్యా నీ బిడ్డలందరినీ నీ పాదాల దగ్గర పెడుతున్నాను. అయ్యా వారు కోరుకున్న ప్రతి కార్యాన్ని మీరు జరిగించండి, కృపతో నింపండి, బలపరచండి, ఆదరించమని ప్రార్థన చేస్తూ ఈ వాక్యం ఉంటున్న ప్రతి బిడ్డని పేరు పేరు చెప్పిన నీ బిడ్డలందరినీ దీవించమని, కృపతో నింపమని యేసు ఘనమైన నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.